కాణిపాక వినాయక మమ్మాదరింపుము దేవా, కాణిపాక వినాయక మమ్మాదరింపుము దేవా. తొలుత నిన్ను వేడి తిని మా కలత తీర్చుము దేవా, కాణిపాక వినాయక మమ్మాదరింపుము దేవా. తొలుత నిన్ను వేడి తిని మా కలత తీర్చుము దేవా, కాణిపాక వినాయక మమ్మాదరింపుము దేవా. ప్రథమ పూజ నందుకొనగా పరుగున నువ్వు రావయా, ప్రథమ పూజ నందుకొనగా పరుగున నువ్వు రావయా. ఈ అవనిలో నాది పూజ అందుకొనగా రావయా, ప్రథమ పూజ నందుకొనగా పరుగున నువ్వు రావయా. ఈ అవనిలో ఆది పూజ అందుకొనగా రావయా. ఎలుక పైన హాయిగా విహరింతవు నువ్వు స్వేచ్ఛగా, ఎలుక పైన హాయిగా విహరింతవు నువ్వు స్వేచ్ఛగా. అలుక మాని మాదు పూజ అందుకును మందందున, అలుక మాని మాదు పూజ అందుకును మందందున. కాణిపాక వినాయక మమ్మాదరింపుము దేవా, కాణిపాక వినాయక మమ్మాదరింపుము దేవా. తొలుత నిన్ను వేడి తినిన కలత తీర్చుము దేవా, కాణిపాక వినాయక మమ్మాదరింపుము దేవా. తొలుత నిన్ను వేడి తిని మా కలత తీర్చుము దేవా, కాణిపాక వినాయక మమ్మాదరింపుము దేవా. కాణిపాక వినాయక మమ్మాదరింపుము దేవా. తొలుత నిన్ను వేడి తిని మా కలత తీర్చుము దేవా, కాణిపాక వినాయక మమ్మాదరింపుము దేవా. విరిసిన సిరి మల్లెలు విరివిగా చేమంతులు, విరిసిన సిరి మల్లెలు విరివిగా చేమంతులు, నారికేల ఫలములు ఘనమైన కుడుములు. విరిసిన సిరి మల్లెలు విరివిగా చేమంతులు, నారికేల ఫలములు ఘనమైన కుడుములు. నీ మీద మనసు నిలిపి సేతము నీ సేవలు, నీ మీద మనసు నిలిపి సేతము నీ సేవలు. గంగదేవర దాసుడాను సేతము నీ పూజలు, గంగదేవర దాసుడాను సేతము నీ పూజలు. కాణిపాక వినాయక మమ్మాదరింపుము దేవా, కాణిపాక వినాయక మమ్మాదరింపుము దేవా. తొలుత నిన్ను వేడితివి మా కలత తీర్చుము దేవా, కాణిపాక వినాయక మమ్మాదరింపుము దేవా. తొలుత నిన్ను వేడితివి మా కలత తీర్చుము దేవా, కాణిపాక వినాయక మమ్మాదరింపుము దేవా. కాణిపాక వినాయక మమ్మాదరింపుము దేవా. కాణిపాక వినాయక మమ్మాదరింపుము దేవా, మమ్మాదరింపుము దేవా.